Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 22వ తారీఖు 2024 సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగుచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 10వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. భక్తుడైన దావీదును గూర్చిన కొన్ని మాటలు ఇక్కడ మనకి కనబడుతున్నాయి. దావీదు మరి ఎంతో వేదన చేత, ఎంతో బాధ చేత మరి మాట్లాడుచున్న మాటలు ఇవి. బత్షెబాతో ఆయన పాపము చేసిన తర్వాత దేవుని ఆత్మ ఆయన యొద్ద నుంచి మరి వెళ్ళిపోయిన తర్వాత మరి దావీదు పలుకుతున్న మాటలు ఇవి. మనము పాపము చేస్తే మన యొద్ద నుండి పరిశుద్ధాత్మను దేవుడు తీసివేస్తాడండి. మనలో పరిశుద్ధాత్మ ఇంకా పనిచేయదు. అందుకనే ఒక చోట కూడా అంటాడు కదా, నాలో ఉన్న నీ పరిశుద్ధాత్మను తీసివేయకుము అని దావీదు ఇదే యొక్క కీర్తనల గ్రంథంలో మరి అనడం జరుగుతుంది. మనం పాపం చేస్తే పరిశుద్ధాత్మకి మనలో స్థానం ఇవ్వకుండా మనమే మరి పరిశుద్ధాత్మ క్రియలను అనుభవించలేమన్నమాట. పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించలేము ఒక మాటలో చెప్పాలి అని అంటే. మరి మనం అనుకుంటాము, నేను ప్రార్థన చేస్తున్నాను, కన్నీరు విడుస్తున్నాను, గంటల తరబడి దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తున్నాను, ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఎందుకు నేను అనుకున్నది జరగట్లేదు, దేవుడు అన్యాయస్తుడా? దేవుడు అన్యాయస్తుడు కాదే, ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదే, కానీ ఎన్నో వాగ్దానాలు నా పక్షంగా దేవుడు చేశాడు, కానీ ఎందుకు నెరవేర్చబడట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాం కొన్నిసార్లు. మన హృదయంలో మనము పాపము గూర్చి లక్ష్యము చేసిన, మన నోటి ద్వారా మనము ఎవరినైనా శపితపూరితంగా మాట్లాడినా, ఎవరినైనా మనము దోషిగా ఎంచినా సరే, మన నోటి చేత మనము దేవునికి అయిష్టమైన మాటలు మాట్లాడినా, అబద్ధాలు చెప్పినా, లేకపోతే దేవునికి అసహ్యకరమైన వేషధారణ జీవితం మనం జీవించినా సరే దేవుడు మన పక్షంగా కార్యం చేయడండి. ఆయన పాపిని ప్రేమించి పాపాన్ని ద్వేషించే దేవుడు. నీలో పాపం ఉన్నప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు, నిన్ను సజీవుల గుంపులో ఉంచాడు. కానీ నీలో ఉన్న పాపం అంటే ఆయనకి ఇష్టం లేదు. నీవు ఎప్పుడైతే ఆ పాపాన్ని విడిచిపెట్టి సంపూర్ణునిగా ఆయన యొద్దకు వస్తావో అప్పుడే నీ జీవితంలో కార్యాలు జరగడం ప్రారంభమవుతాయి.
సర్వశక్తి కలిగిన దేవుడు చెబుతున్న మాటలు ఇవి. భక్తుడైన దావీదు ఈ రీతిగా పలుకుతున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము. అవునయ్యా, నా హృదయము పాడైపోయింది, నా హృదయము మలినమైపోయింది. నీతో ఉంటున్నాను అని అనుకుంటూనే నేను పాపంలో జీవించాను. నా హృదయము చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది, చెడిపోయింది నా మనస్సు అని దావీదు ఒప్పుకుంటున్నాడు. మరి నీవు ఒప్పుకుంటున్నావా? నీ మనస్సు నీ హృదయము ఏ రీతిగా ఉన్నాయి? దేవునికి ఇష్టంగానే ఉంటున్నాను అనుకుంటూ లోకంలో జీవిస్తున్నావా? ఒకసారి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నీ అంతరంగాన్ని పరిశీలించుకో, పరిశోధించుకో. నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు అని భక్తుడు చెప్తున్నాడు. అంతవరకు ప్రార్థించిన దావీదు, మరి రాజైనప్పటికీ దేవుణ్ణి ఎంతగానో స్తుతించిన దావీదు మరలా స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించమని దేవుని బ్రతిమలాడుకుంటున్నాడు. అంటే ఆయన మనస్సు స్థిరంగా లేదు. మన మనసు కూడా కొన్నిసార్లు అటు ఇటు తొలగిపోతూ ఉంటుంది కదండి. లోకం వైపు కొన్నిసార్లు, లోకస్తుల మాటల వైపు కొన్నిసార్లు, దేవుని వాక్యం వైపు కొన్నిసార్లు, దేవుని మాటల వైపు కొన్నిసార్లు. అటు దేవునిలోనూ ఉండలేము, ఇటు లోకంలోనూ ఉండలేము. అలా ఉంది మన బ్రతుకు ఈ రోజుల్లో. మరి దేవుడు చెబుతున్న మాటలు ఇవి. దావీదు వలె నీ పాపాన్ని, నీ యొక్క దోషాలన్నిటినీ నీవు ఒప్పుకుంటే నేను నీకు శుద్ధ హృదయాన్ని కలుగజేస్తాను, నీ అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టిస్తాను, నీవు అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికమైన కార్యాలు చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఉదయకాల సమయమందు ఎన్నో ప్రాముఖ్యమైన సంగతులు ప్రభువా నాతో మీ బిడ్డలందరితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఫలించుటకు సహాయాన్ని దయచేయండి. దేవా, మాలో ఉన్న ప్రభువా ప్రతి ఒక్క అవిధేయకరమైన స్థితిని ప్రభువా మీరు బాగు చేసి మా యొక్క ప్రభు మనస్సును నూతన పరచమని, నీ చిత్తానుసారంగా జీవింపచేయమని ప్రార్థిస్తూ నీ కృపలో వర్ధిల్లింపచేయమని నీ పాదాల చెంత విజ్ఞాపన చేయుచున్నాము తండ్రి. అయా, విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలించుటకు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.